హాయ్ అండి, welcome to my channel S S Sandhya vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో అందరూ బాగున్నారనేసి అయితే కోరుకుంటున్నామండి. సో ఈరోజు అయితే మేము ఎక్కడికి వెళ్ళలేదన్నమాట, ఇంటికాడే ఉన్నాము. మా ఆయన కూడా వెళ్ళలేదులేండి. అంటే వాళ్ళ అక్కలు ఇల్లు పని చేస్తామని చెప్పాను కదా నిన్న. అది చేసే కాడికి నిన్న మా ఆయనకి ఎండ ఎక్కువ కాయడం వల్ల కొంచెం వడదెబ్బ తగిలి కొంచెం నీరసము వాంతులు అయినాయి అనమాట. నైట్ అంతా గమ్మున పడుకునేసాడు నీరసం వచ్చేసి. సో నేను ఆ తగ్గేదానికి చాలా అయితే చేసాము. హాస్పిటల్కి పిలిస్తే రాలేదు, ఎందుకంటే ఆయనకి కొంచెం సూదులు అంటే భయం లేండి, అందువల్ల రాలేదనమాట. సో ఇంకా ఇంటికాడ చిన్న చిన్న చిట్కాలు ఉంటాయి కదా, అలా ఆ చిన్న చిన్న చిట్కాలు చేసి ఒక మాదిరిగా చేసాము. ఇప్పుడు బాగానే ఉన్నాడు, ఇంట్లో పడుకునేస్తున్నాడు అనమాట, నిద్రపోతా ఉన్నాడు. నేనేం చేద్దాం అనుకున్నానంటే, ఆయన చాలా రోజులు టాంచి నన్ను అడగతా అన్నాడు, పాయసం చేసి నాకు పాయసం చేసి అనేసి చెప్పేసి. అంటే ఆయనకు పాయసం అంటే చాలా ఇష్టం లేండి, అంత పాయసం అడగతా ఉన్నాడు. కానీ నేను చేయలేదనమాట. నిన్న చేద్దాం అనుకున్నాను, కానీ నిన్న వచ్చేసి ఆడ పని చేస్తూ ఉన్నాము. ఈరోజు పనికి వెళ్తాడేమో అనేసి అనుకున్నాను, కానీ నేను చెప్పాను కదా వడదెబ్బ తగిలిందని చెప్పేసి, అందువల్ల నేనే వద్దులే ఇంటికాడుండు, ఈరోజు రెస్ట్ తీసుకొని రేపన్నా ఎల్లుండన్నా వెళ్దులే కానీ అని చెప్పాను. అందువల్ల ఇంటికాడ ఉన్నాడు. సో ఈరోజు ఇంటికాడ ఉన్నాడు కాబట్టి ఆ పాయసం చేస్తే తాగుతాడు అని చెప్పేసి ఈరోజు నేను ఆయనకి ఇష్టమైన పాయసం చేస్తున్నాను అనమాట. అయితే నేను పొయ్యి మంట చేస్తే పొయ్యి మంటేసి పాలు గుణం పెట్టున్నాను, అంటే పాలు కాస్తున్నాను అన్న అంటే పాలు కాస్తున్నాను అనమాట ముందుగా అయితే. ఎందుకంటే ముందుగా పాలు కాసి చల్లార్చుకున్నామంటే మనం పాయసం చేసుకున్నప్పుడు ఆ పాలు దాంట్లో పోసుకునే దానికి బాగుంటుంది అని చెప్పేసి ముందుగా పాలు కాసేసుకుంటున్నాను. ఏంది ఈరోజు గ్యాస్ పెట్టలేదు పొయ్యి మీద చేస్తున్నావు అనేసి అనుకుంటున్నారా? ఎందుకంటే ఈరోజు ఎందుకంటే ఈరోజు ఉదయాన్నే గ్యాస్ అయితే అయిపోయిందండి, అంటే సిలిండర్ అయిపోయిందనమాట. ఇంకా సిలిండర్ పట్టుకిచ్చుకుంటేనే కదా ఇంకా గ్యాస్ మీద వండగలము అని చెప్పేసి, ఇంకా సిలిండర్ అయిపోయింది కదా ఎలా చేద్దాం అనేసి అనుకుంటే మేము అటు తిరిగి కట్టెలు తెచ్చేసుకుంటాం కదా, మా పాపకి నీళ్ళు కాసిపోయాలని చెప్పేసి ఆ కట్టెలు ఉన్నాయి. ఆ కట్టెల వల్ల మేము ఇప్పుడు పొయ్యి మీద పెట్టేసి కాస్తున్నాను అనమాట. ఇంకా గ్యాస్ తెస్తే ఈరోజన్నా తెస్తాము, లేదంటే రేపన్నా ఎల్లుండన్నా తెచ్చుకో తెచ్చుకోవాల్సిందే. అంతలాగా మేము ఈ పొయ్యి పైనే చేసుకుంటూ ఉంటాం అనమాట. ఇక్కడైతే పొయ్యి కూడా ఆరిపోతూ ఉంది, ఎందుకంటే కట్టెలు సరిగ్గా లేవన్నమాట. ఉన్న వాటిలో మంటేసినాను, మిగిలిన కట్టెలు వచ్చేసి బయట ఉన్నాయి. అవి ఇంచుకిచ్చుకుందాము అనేసి అనుకున్నాను, ఎందుకంటే అక్కడ పెట్టాను. అంటే ఈరోజు ఎండగాడి చాలా ఎక్కువగా కాస్తూ ఉందండి, అందువల్ల అక్కడ పెట్టాను అనమాట. ఈ టైం అయితే మా ఇంటికాడ కోతులు ఎక్కువ అండి. ఇప్పుడు ఇట్టే ఒక కోతి వెళ్ళింది ఇంట్లోకైతే, ఏం చేస్తుందో తెలియదు. ఈ తరందామంటే ఇప్పుడే వచ్చింది మా ఇంట్లో టాంచి, అంటే నేను కట్లించుకుంటుండేటప్పుడు ఇంట్లోకి వెళ్ళిందనమాట. ఇప్పుడు వచ్చింది బయట.
అది ఇండ్లల్లో దూరి ఎత్తుకుని తింటూ ఉంటాయండి. ఇవి వచ్చేసి ఎక్కడ ఉన్నాయో ఏమో తెలియదు కానీ రెండు కోతులు వచ్చేస్తాయి అన్నమాట ఇక్కడికి. ఇక్కడ కూడా చూడండి ఒకటి ఉన్నది, పిల్లని పెట్టుకున్నది కదా చిన్న పాపని. ఈ రెండు వచ్చి ఈ చుట్టుపక్కల ఉండే కాయలు పండ్లు తినేసి పోతూ ఉంటాయి. నైటు నిమ్మకాయ నీళ్ళు కలిపించేటప్పుడు ఇక్కడ ఈ చక్కెర తెచ్చి పెట్టాను అనమాట. అది తెచ్చిపెట్టేకాడికి దాన్ని మర్చిపోయినా నేను అట్టే. అది ఏం చేసిందంటే ఆ కోత వచ్చి ఇక్కడ కూర్చొని ఈ చక్కెర తినేసి ఇదంతా పోసేసి వెళ్ళింది. ఇంకైతే నేను ఈ సగ్గుబియ్యం ఉన్నాయి కదా, ఇవి తీసుకుంటున్నాను. ఇవి వచ్చేసి వంద గ్రాములు పన్నెండు రూపాయలు అని చెప్పారనమాట. అంగిట్లో పోయి తీసుకొచ్చాను నేను. నీళ్ళు పోసేసుకున్నాం కదా, ఇంకైతే దీన్ని ఎత్తుకెళ్ళి ఇప్పుడైతే పాలు కూడా కాగిపోయినాయి అనమాట. నేను ఇంకా దించేసుకుంటున్నాను పాలని. అలాగే చల్లార పెట్టుకోవాలండి దాన్ని. సరిపోయింది. ఇంకైతే నేను మూత పెట్టేసుకొని బాగా మరగనిచ్చుకుందాం అనేసి అనుకుంటున్నాను. ఎందుకంటే మూత పెడితేనే బాగా సగ్గుబియ్యం అనేది బాగా ఉడకతాయి అనమాట. అందువల్ల నేను మూత పెట్టేసుకున్నాను. ఈ రూమ్లో అసలు ఉండలేమండి పొగ. చూసారు కదా అండి, సగ్గుబియ్యం అయితే ఉడికిపోయినాయి. ఇంకా కొంచెం ఉడకాల్సి ఉందన్నమాట. చూడండి అక్కడక్కడ తెల్లగున్నాయి కదా, అవి బాగా ఉడికిపోతాయి. ఇలాగా నేనైతే ఇగ్గోండి ఎండు ద్రాక్ష, ముంతమాడి పప్పు ఇవి వేసేసుకుంటున్నాను అనమాట ఇందులో అయితే. ఇంకొచ్చేసి ఇగో ఇవి యాలక్కాయలు ఉన్నాయి కదా, ఈ గడి బాగా దంచుకున్నాను. పొంగల్ లేకైనా పాయసం లేకన్నా దేంట్లోకైనా కూడా సరేనండి. ఈ యాలక్కాయ వేసుకుంటే టేస్ట్ అనేది అంటే స్మెల్లు టేస్ట్ అనేది బాగా వస్తుంది అనమాట. ఇంకైతే ఇవి కూడా వేసేసుకుని వేసేసుకున్నాను. ఇంకా ఈ బాగా కలుపుకోవాలన్నమాట ఒకసారి. చూడండి కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని కొద్దిసేపు వరకు మరగనిచ్చుకోవాలండి. ఇంకా అయితే నేను సేమియా కూడా తెచ్చేసుకున్నానండి. ఈ సేమియా వచ్చేసి మేము సంతకి వెళ్తాం కదా, అప్పుడు సంతకి వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాను అనమాట. ఎందుకంటే మా పాప సేమియా చేసి పెడితే తింటాది బాగా, అందుకనేసి అప్పుడప్పుడు చేసి పెడదామని చెప్పేసి తెచ్చుకున్నాను ఈ సేమియా. ఇంకైతే నేను దో చక్కెర కూడా అరకిలో తీసుకిచ్చుకున్నాను. చూడండి, సగ్గుబియ్యం కూడా బాగా ఉడికిపోయినాయి కదా. ఇప్పుడైతే నేను ఈ సేమియా ఉంది కదా, దీన్ని వేసేసుకుంటున్నాను. సో చూసారు కదా అండి, ఇప్పుడు సేమియా కూడా అయితే ఉడికిపోయి వచ్చేసింది కదా. నేనైతే ఇప్పుడు కొన్ని పాలు చల్లారిపోయినాయి అనమాట. పాలు కూడా అయితే ఇంక నేను ఇందులో పాలు పోసేసుకుంటున్నాను. పాలు పోసేసుకొని కొంచెం బాగా కలుపుకోవాలండి కొద్దిసేపు అయితే. సో ఇంకా ఇందులో మనం షుగర్ అయితే వేసుకోలేదు కదండి. గొండి షుగరు తీపి బాగా తింటాడనమాట మా ఆయన అయితే, అందువల్ల నేను కొంచెం తీపి ఎక్కువ వేసుకుంటున్నాను. అంటే నేను ఇంతకు ముందుగా వేసిన చక్కెర నాకు తీపి చాలలేదు, కొంచెం చప్పగా అనిపించింది. అందువల్ల మళ్ళీ ఇంకొంచెం చక్కెర వేసుకుని బాగా కలిపేస్తున్నాను అనమాట. ఓకేనండి, పాయసం అయితే రెడీ అయిపోయింది. ఇంకైతే నేను పాయసం కూడా దించేసుకుంటున్నాను. చూడండి, పాయసం అయితే బాగా ఉడికిపోయింది కదా. ఇంకైతే నేను ఇంట్లోకి వెళ్ళి ఇంట్లో ఎత్తుబో పెట్టేసి మా ఆయన కూడా లేపుతాను అనమాట తాగేదానికి. వేడివేడిగా తాగితేనే బాగుంటుంది. మా ఆయన టేస్ట్ ఎలా ఉన్నది, చప్పగుందా తీయగుందా అనేది కూడా అయితే మా ఆయన చెప్తాడు.
చాలా వేడి వేడిగా ఉంది. ఇంకొకటి ఏంటంటే మా ఆయనకి వేడి వేడిగా ఉండేవి నచ్చదండి, జిల్లుగా చల్లారిపోయినటివే బాగా తింటాడనమాట. పెద్దగా వేడి వేడిగా ఉండేది తినడైనా. చాలండి. యో హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. అయ్యో మా పాప గారు లేచిపోతా ఉంది. చెప్పు. నిద్ర తిక్క నిద్ర తిక్కలు ఏంద్రా పిల్లలు ఏమి హాయ్ చెప్పమంటా ఉంది అనేసి. ఇప్పుడు నీకు ఒకటి చెప్పాలనుకుంటున్నా చూడు. నీకు నువ్వు ఎప్పటి నుంచో అడుగుతా అన్నా కదా పాయసము, అది ఇప్పుడు చేశాను, రా టేస్ట్ చేద్దు. నిజంగానే లే. మా ఆయన లేపితే మా పాప కూడా లేచి వచ్చేసింది. మేమిద్దరం బయట వచ్చేకాడికి. ఫ్యాన్ తెచ్చిస్తావా? రే రే ఇగ్గురా గో బాచి రే డాడీ బాచి బాచి తాగుతావా? ఎట్ట బోసేయాలి ఎట్ట బోసేయాలి ఎట్ట బోసేయాలి? చల్లారు చాలా నీకు నేను పోసిస్తాను ఉండు. చల్లారిందే?
అద్రా.
ఆహా, ఆ పిల్ల చేతికి ఇచ్చేయాల.
ఇందా.
కానీ చల్లారిందా?
చల్లారిపోయింది. ఏం చెప్పాలా టేస్టా?
టేస్ట్ చేయి.
పాయసం తీయగానే కదా ఉంటుంది.
తీయగానే ఉంటుంది. నువ్వు నువ్వు చెప్పు, అది తీయగా ఉందా చప్పగా ఉందా?
బాగుంది.
అంటే చాలా రోజుల నుంచి అడుగుతా అన్నాడు, ఇప్పుడు చేసిచ్చేకాడికి బాగుంది అనేసి.
అడిగినప్పుడు చేసి పెట్టలే.
సరేలే, అప్పుడు టైం కుదరలే చేయలేదు. ఇప్పుడు అంటే ఇంటికాడే ఉన్నావు కాబట్టి చేసిన, తాగుతావని చెప్పేసి.
రెడీ పండు, ఏమ్మా బాగుందా? బాగుందిరా చిట్టల్లి my.
ఇప్పుడు డిస్టర్బ్ చేయబాక.
<laughs> ఏ ఎవరు మాట పట్టించుకోవట్లే, తినడమే. <laughs> సో చూసారు కదా అండి, ఈరోజు అయితే నేను మా ఆయనకి ఇష్టం అని చెప్పేసి పాయసం చేసి పెట్టాను అనమాట. అది తాగేసైనా బాగుంది, బాగా చేసావు అనేసి అని చెప్పాడు కొంచెం. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ ఆల్లో పెట్టుకున్నారంటే ఇలాంటి మంచి మంచి వీడియోస్ మిస్ అవ్వకుండా అయితే చూడొచ్చండి. సో మరొక మంచి లాగైతే మళ్ళీ కలుసుకుందాం. బాయ్.